అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగాలకు సంబంధించిన అనేకమైన నోటిఫికేషన్ వెలువడుతున్నాయి. మరి నోటిఫికేషన్లు అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు రావాలి అంటే జీమెయిల్ అకౌంట్ తోటి సబ్స్క్రైబ్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ పొందండి. ఈరోజు ఒక జాబ్ అప్డేట్ అనేది మనకి ఆన్లైన్ స్టార్ట్ అయింది. అదేంటంటే TET cum T R T post of school assistants special education I E D S S S M S అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకి మినీ డిఎస్సి అనేది ఒకటి నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. మరి దీనికి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి నిన్నటి నుంచి స్టార్ట్ అయిన ఇరవై ఐదో తారీఖు నుంచి. మరి దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా, అంటే ఆన్లైన్ స్టార్ట్ అయింది కాబట్టి వివరాలన్నీ కూడా కంప్లీట్గా మనకు తెలుస్తాయి. మరి దీని గురించి తెలుగులో ఇక్కడ పూర్తి సమాచారం అంటే అమరావతి టీచర్ latest jobs ఈ వెబ్సైట్లో స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ చదివిన వాళ్ళకి ఈ పోస్టులు అనేవి మనకి బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ చదివిన వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ అనేవి ఇస్తారు. దీనికి TET-CUM-TRT అనేది ఉంటుంది. ఇప్పుడు దీని గురించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష అంటే ఎస్ఎంఎస్, అంతకుముందు సర్వశిక్ష అభియాన్ ఎస్ఎస్ఏ ఉండేది. ఇప్పుడు దీనికి సంబంధించింది ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష ఎస్ఎంఎస్ కింద డిజేబుల్డ్ చిల్డ్రన్ ఎట్ సెకండరీ స్టేజ్లో ఉన్న అంటే IEDSS. ఇవి IEDSS అంటే disabled children at secondary stage అంటే జిల్లా పరిషత్ కానీ, మున్సిపల్ స్కూల్స్ కానీ, ఆశ్రమ పాఠశాల కానీ వీటన్నిటిలో కూడా ఈ IEDSS విద్యార్థులు కొంతమంది ప్రతి స్కూల్లోనూ ఉంటారు. వీళ్ళకి సంబంధించిన స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు అనేవి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు రిలీజ్ చేశారు. దీనికోసం TET-CUM-TRT అనేది మనకి ఇరవై ఐదో తారీఖు నుంచి ఆన్లైన్లో స్టార్ట్ అవుతుంది. మరి ప్రత్యేక ఉపాధ్యాయుల కల సహకారం స్పెషల్ డిఎస్సికి నోటిఫికేషన్ విడుదలైంది. ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ నిన్నటి నుంచి అంటే ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు నుంచి మొదలైంది. ఐఈఆర్టీలు నిరుద్యోగుల హర్షం. ఈ ఐఈఆర్టీలుగా పనిచేసే వాళ్ళకి కొంత వెయిటేజ్ అనేది ఇస్తారు ఈ పోస్టుల్లో. ఆల్రెడీ కొంతమంది ఈ IEDSS పోస్టుల మీద ఐఈఆర్టీలు అని పనిచేస్తున్నారు, వాళ్ళకి వెయిటేజ్ అనేది ఉంటుంది. మరి స్పెషల్ ఎడ్యుకేషన్ చదివిన వాళ్ళకి కూడా ఇవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఒప్పంద ప్రాతిపదికన పనిచేస్తున్న ప్రత్యేక ఉపాధ్యాయుల కర నెరవేరనుంది. పదహారేళ్లుగా వారి ఎదురుచూపులు ఎట్టకేలకు ఫలించనున్నాయి.
ప్రత్యేక ఉపాధ్యాయుల పోస్టుకి ప్రభుత్వం ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ అనేది జారీ చేసింది. ఇది ఈ ప్రత్యేకమైన డిఎస్సి షెడ్యూల్ ఎలా ఉంటుంది? ఈ నెల పదహారున మన రాష్ట్ర విద్యాశాఖ TET-CUM-TRT నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నెల ఇరవై ఐదు నుంచి, అంటే నిన్నటి నుంచి స్టార్ట్ అయింది, మార్చి పదకొండవ తేదీ వరకు ఫీజు చెల్లింపు అనేది ఉంటుంది. ఇరవై ఐదు నుంచి మార్చి పన్నెండు వరకు ఆన్లైన్లో దరఖాస్తుల సమర్పణ, ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు సెంట్రల్ ఆప్షన్, మే ఏడు నుంచి హాల్ టికెట్ల డౌన్లోడింగ్, మే పదిహేనున ఈ రాత పరీక్ష అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి అనేది ఉంటుంది. మే పదహారున ప్రైమరీ కీ రిలీజ్ చేస్తారు. మే పదహారు నుంచి ఇరవై వరకు ఆ కీ మీద అభ్యంతరాలు ఏమైనా ఉంటే అబ్జెక్షన్స్ తీసుకుంటారు. మే ఇరవై మూడున ఫైనల్ కీ అనేది విడుదల చేస్తారు. మరి దీనికి అసలు అర్హులు ఎవరు అనేది చూద్దాం. అంటే మామూలు డిఎస్సి లాగానే ఇది కూడా ఉంటుంది. అంటే ఎవరు ఈ ఎగ్జామ్ రాయటానికి అర్హులు? స్పెషల్ ఎడ్యుకేషన్లో బీఈడి చేసిన వారు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. విజువల్ ఇంపైర్డ్ అంటే V I, hearing impaired H I, mentally retard M R విభాగాలుగా ఈ పోస్టులు అనేవి భర్తీ చేస్తారు. అంటే ప్రస్తుతం ఈ స్కూళ్ళలో జెడ్పీ స్కూళ్ళు కానీ, ఆశ్రమ పాఠశాలలు, మరి ఇంకా మిగతా అన్ని మున్సిపల్ పాఠశాలలు కానీ, గిరిజన పాఠశాలలు, వీటన్నిటిలో కొంతమంది students visually impaired, hearing impaired, mentally retarded M R విభాగాలుగా ఉన్నారు. మరి వాళ్ళకి సంబంధించిన పోస్టులు అనేవి స్పెషల్ టీచర్స్ అనేవి అవసరం. ఇప్పటికే ఎస్టీ ఎస్జిటీలుగా పనిచేస్తూ స్పెషల్ ఎడ్యుకేషన్ చేసి ఉంటే పాఠశాల సహాయకులుగా అంటే స్కూల్ అసిస్టెంట్గా అవకాశం లభిస్తుంది. Computer based TET-CUM-TRT పరీక్ష అనేది ఉంటుంది. ఈ ప్రత్యేక డిఎస్సిలో ప్రత్యేక ఎడ్యుకేషన్కు అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ స్కూల్ అసిస్టెంట్లకు TET-CUM-TRTలు నిర్వహించబోతున్నారు. మరి మే పదిహేనున ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు నుంచి ఐదు గంటల వరకు రెండు సెషన్ల కింద నిర్వహించనున్నారు. ఈ వెబ్సైట్ ద్వారా అంటే సిఎస్సి వెబ్సైట్లో ఉంటుంది దీని మెయిన్ లింక్ అనేది. ఇక్కడ అమరావతి టీచర్ డాట్ కామ్లో వివరించడం జరిగింది. ఇరవై ఐదు తారీఖు నుంచి అంటే ఈ నెల ఇరవై ఐదు నుంచి ఆన్లైన్లో నిన్నటి నుంచి ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయినాయి. ఆన్లైన్లో అర్హులైన వారు నెట్ బ్యాంకింగ్ ద్వారా ఐదు వందల రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకోవడానికి పద్దెనిమిది నుంచి నలభై నాలుగు ఏళ్ళలోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు నలభై తొమ్మిది లోపు, దివ్యాంగులు అయితే యాభై నాలుగేళ్ల లోపు ఉండాలి. ఈ అర్హత పరీక్ష అనేది వంద మార్కులకు రెండు వందల ఆబ్జెక్టివ్ ప్రశ్నలు ఉంటాయి.
వీటిని మూడు గంటల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. మరి ఉపాధ్యాయుల సహకారం అనేది ఈ విధంగా తీరింది. మరి దీనికి సంబంధించి ఏ జిల్లాకి ఎన్ని ఉన్నాయనేది కూడా Government of Andhra Pradesh education department release చేయటం జరిగింది. శ్రీకాకుళం ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి, విజయనగరం నలభై ఒకటి, విశాఖపట్నం ముప్పై నాలుగు, ఈస్ట్ గోదావరి యాభై రెండు, వెస్ట్ గోదావరి నలభై మూడు, కృష్ణా నలభై ఆరు, గుంటూరు యాభై, ప్రకాశం యాభై, నెల్లూరు డిస్టిక్ నలభై మూడు, కడప నలభై ఆరు, చిత్తూరు నలభై ఏడు, అనంతపురం యాభై ఐదు, కర్నూలు నలభై ఎనిమిది. టోటల్ పోస్టులు ఆరు వందల రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. మరి TET-CUM-TRT అనేది ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష ఎస్ఎంఎస్ వాళ్ళు భర్తీ చేయబోతున్నారు. ఇవి IEDSS అంటే inclusive education for disabled children at secondary stage. ఈ స్కూళ్ళల్లో ఉండే వాళ్ళ పిల్లలకి మరి స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు అనేవి ఫిలప్ చేయబోతున్నారు. మరి దీనికి వివరాలన్నీ కూడా అమరావతి టీచర్ డాట్ కామ్ ఈ వెబ్సైట్లో వివరించడం జరిగింది. మరి మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఎట్లా అంటే, recruitment shall be through selection process consisting of written test and other criteria stipulated by the government of time to time. School assistants special education, the total marks shall be hundred for the written test T TET-CUM-TRT. మరి మెరిట్ లిస్ట్ అనేది తీస్తారు. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సర్వీస్ రూల్స్ ప్రకారం రిజర్వేషన్ కూడా ఉంటుంది. మరి స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది, అసలు ఎగ్జామినేషన్ ఏంటి, టెస్ట్ ఎట్లా? The structure and content proposed for TET-CUM-TRT for school assistant special education are as follows. School assistant special education TET-CUM-TRT duration of hours three hours ఉంటుంది. దీనిలో part one general studies, current affairs ముప్పై మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఫిఫ్టీన్ మార్క్స్కి ఉంటే, perspective in education special education and inclusive education ten multiple choice questions five marks, methodology in special education and inclusive education ఇరవై బిట్లుంటాయి పది మార్కులు, psychology with reference to C W S N twenty multiple choice questions ఉంటే టెన్ మార్క్స్. మరి పార్ట్ టూలో వచ్చేసరికి కేటగిరీ ఆఫ్ డిజేబుల్డ్ స్పెషలైజేషన్ అంటే I I D, H I, V I, S L D, A S D and C P with M D. Each category has equal marks. One twenty multiple choice questions sixty marks. Total two hundred multiple choice questions hundred marks. Weightage ఐఈఆర్టీస్కి ఐదు మార్కులు వెయిటేజ్ ఇస్తారు. అంటే ప్రస్తుతం కాంట్రాక్ట్ పోస్టులుగా చేస్తున్నారు, వీళ్ళకి అనుభవం ఉంది కాబట్టి చేసే వాళ్ళకి ఐఈఆర్టీ వాళ్ళకి ఈ ఐదు మార్కులు అనేవి కలుపుతారు. మరి దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ A P social welfare residential educational institutions society general recruitment, ఇక్కడ దీనిలో మనకి కంప్లీట్గా డీటెయిల్డ్గా ఇక్కడ ఇచ్చి ఉన్నారు. మరి దీనిలో ఇక్కడ డిఎస్సి స్పెషల్ ఎడ్యుకేషన్, అదేవిధంగా జియో నెంబర్ ట్వంటీ ఫోర్ ఇచ్చారు. డిఎస్సి స్పెషల్ ఎడ్యుకేషన్ నోటిఫికేషన్ అంటే అప్లై చేయబోయే ముందు ఒకసారి నోటిఫికేషన్ అనేది పూర్తిగా చదివి మనం అప్లై చేయటం మంచిది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఇక్కడ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఒకసారి చూసి అప్లై చేయండి. మరి అదేవిధంగా ఈ వివరాలన్నీ కూడా మనకి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే సిఎస్సి ఏపీ, దీనిలో కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ దీనిలో ఉంటుంది సిఎస్సి వెబ్సైట్లో. ఇక్కడ వచ్చేసరికి ఈ విధంగా C S C portal recruitment D S C two thousand eighteen మరి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనకి guidelines, user manual, R E selection ఇవన్నీ కూడా మరి దీనికి సంబంధించినవి. మరి దీనిలో ఇక్కడికి వచ్చేసరికి D S C to the post of inclusive education two thousand nineteen, ఇది మనకు దీనికి సంబంధించిన సమగ్ర శిక్ష అభియాన్ S M S A, ఇది ఇక్కడ మనకి నోటిఫికేషన్ ఇచ్చారు. Information bulletin, payment last date, starting date ఇరవై ఐదు రెండు ఫిబ్రవరి ఇరవై ఐదు, అప్లికేషన్ స్టార్ట్ డేట్ కూడా నిన్నటి నుంచి, పేమెంట్ అనేది ఎండ్ డేట్ పదకొండు మూడు రెండు వేల పంతొమ్మిది వరకు, అప్లికేషన్ ఎండ్ డేటు పన్నెండు మూడు రెండు వేల పద్దెనిమిది. ఇక్కడ ఆన్లైన్ పేమెంట్, ముందు ఆన్లైన్ పేమెంట్ అనేది ఐదు వందల రూపాయలతోటి మనం నెట్ బ్యాంకింగ్ కానీ, డెబిట్ కానీ, లేదా క్రెడిట్ కార్డు కానీ ఏవైనా సరే తీసుకొని అప్లై చేయొచ్చు. ముందు స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్, ఇక్కడ candidate name, date of birth, mobile number, ఈ విధంగా మొత్తం డిఎస్సిలో లాగానే ఈ విధంగా అప్లై చేసి ప్రొసీడ్ అంటే మనకి ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్ అనేది వస్తుంది. దాంతో లాగిన్ అవ్వాలి. ఫీజు పే చేసిన తర్వాత ఒక జనరల్ ఐడి అనేది వస్తుంది. Date, general I D, general number ఇక్కడ టైప్ చేయాలి. Date of payment, date of birth, Aadhaar number, తర్వాత select post, school assistant, special education ఈ విధంగా చేసి తర్వాత ఫోటో, ఇక్కడ లేటెస్ట్ పాస్పోర్ట్ ఫో ఫోటో ఒకటి, మరి డిక్లరేషన్ అనేది ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. I declare have read the candidate information bulletin. తర్వాత ఈ క్యాప్చా లెటర్స్ అనేవి ఇక్కడ చేసి అప్లోడ్ అనాలి. అప్లోడ్ అనగానే మనకు ఒక అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. దాన్ని కాలమ్స్ అన్నీ కూడా ఫిల్ చేసి అప్లై చేస్తే సరిపోతుంది. తర్వాత డౌన్లోడ్ అప్లికేషన్ మనం సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ క్యాండిడేట్ ఐడి, మనకి ఫోన్ నెంబర్కి ఒక ఐడి వస్తుంది, డేట్ ఆఫ్ బర్త్ లేదా జనరల్ నెంబర్, ఫీజు పే చేసిన తర్వాత ఒక జనరల్ నెంబర్ వస్తుంది. అది దాంతో మనం సబ్మిట్ చేసిన అప్లికేషన్ అనేది చూడొచ్చు. మరి ఇక్కడ సిలబస్ అనేది ఉంది, అనెక్జర్. ఈ సిలబస్ అనేది అంటే ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించిన సిలబస్ ఇది. అంటే దీంట్లో ఉండే మన అమరావతి టీచర్ డాట్ కామ్ ఈ వెబ్సైట్లో చెప్పుకున్నట్టుగానే సిలబస్ ఇది. Curriculum framework, bachelor of education, special education, ఇక్కడ కోర్సు కంటెంట్ ఇవన్నీ కూడా ఇచ్చారు. ఈ సిలబస్ ఆధారంగా చదువుకుంటే దీనిలో ఉన్నటువంటి బిట్స్, మల్టిపుల్ చాయిస్ అన్నీ కూడా వస్తాయి. కాబట్టి అది ప్రిపేర్ అవ్వండి. మరి చూస్తూనే ఉండండి అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్ మరియు Amaravati teacher dot com website. Thank you. Thank you for all.